ఆకుకూరల్లో విటమిన్స్ ఎక్కువగా ఉంటాయంటే మా ఇంట్లో వాళ్ళు ఆకుకూరలు చాలా తెచ్చారు. అయితే అందులో ఇది ఒకటి అనమాట అండి. ఇది కొయ్య తోటకూర అంటారు దీన్ని. ఇది ఏంటంటే కాడ ఎర్రగా ఉంటుంది, దీనికి ఇట్లా ఎర్రగా ఉంటుంది కొయ్య తోటకూరకి. అయితే దీంతో ఈరోజు మా ఇంట్లో పులుసు పెట్టడం జరిగింది. చూసారా కొయ్య తోటకూర పులుసు ఫ్రెండ్స్. ఇదేంటంటే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా తరిగి ఉంచుకోవాలి. కొయ్య తోటకూరను శుభ్రంగా కడగాలి, ఎందుకంటే ఇసుక ఉంటుందండి అందులో. అది కడిగి శుభ్రం చేసుకొని ఒక దాంట్లో ఉంచుకోవాలి. ఈలోపు మనం ఒక బాణిల్లో పోపు వేసుకుని నూనె వేసి, నూనెలో పోపు అనమాట అండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, నేనైతే మెంతులు కూడా, మెంతులు, 2 వెల్లుల్లి రబ్బలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా చింతపండు నానబెట్టి ఉంచుకోవాలన్నమాట అండి. ఆ పోపు వేగాక దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి అవి కూడా కొద్దిగా మగ్గుతూ ఉండగా ఈ తోటకూర ఉంది కదా, తోటకూర వేసేసి ఉంచుతానండి కాస్త నీళ్లు పోసేసి. ఈలోపు ఇది ఉడకంగానే కొద్దిగా చింతపండు మనం నానబెట్టుకున్నది కదా, ఆ రసం పోసేసి ఉడకనిచ్చేసి కొద్దిగా మేమైతే బెల్లం వేస్తాం. కొద్దిగా బెల్లం వేసుకుని పసుపు, ఉప్పు, కొద్దిగా కారం వేసుకుని దింపేసుకోవచ్చండి. ఇది పలచగా ఉందని నేను ఏం చేశానంటే ఇందులో కొద్దిగా బియ్యపిండి కొద్దిగా నీళ్ళల్లో వేసి కొద్దిగా ఇందులో వేసాను, అందుకని పులుసు చిక్కబడిందండి. దీన్ని ఏం చేయొచ్చు అంటే మనం కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, తోటకూర ఒక గిన్నెలో కాసి నీళ్లు పోసి ఉడికించేసుకుని అది ఉడకంగానే మనం వేరే దాంట్లో చింతపండు పులుసు అది పోసేసుకుని పోపు పెట్టేసుకోవచ్చు. ఏ విధంగా అయినా మనం కొయ్య తోటకూర పులుసు చేసుకోవచ్చు ఫ్రెండ్స్.